Asia కప్లో ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన సంఘటనల గురించి మనందరికీ తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
Final మ్యాచ్లో పాకిస్తాన్ను ఓడించిన టీమిండియా ట్రోఫీని పీసీబీ అధ్యక్షుడు mohsin naqvi చేతుల మీదుగా తీసుకోవడానికి నిరాకరించింది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ట్రోఫీని నఖ్వీ తనతో పాటు తీసుకెళ్లి దుబాయ్లోని ఏసీసీ ఆఫీస్లో తాళం వేసి మరీ దాచిపెట్టడం తీవ్ర వివాదానికి దారితీస్తోంది. అంతేకాకుండా ఏసియా కప్ ట్రోఫీని తన అనుమతి లేకుండా అక్కడి నుండి తీసుకొని వెళ్ళకూడదని చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. భారత ఆటగాళ్లు పాకిస్తాన్ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం వల్లే నఖ్వీ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ట్రోఫీని తానే ఇండియా టీంకు లేదా బీసీసీఐకి అప్పగిస్తానని, మరెవ్వరూ వచ్చినా కూడా తాను ఇవ్వనంటూ చెప్పుకొస్తున్నారట. ఇక నఖ్వీ నిర్ణయంపై బీసీసీఐ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. రాబోయే ఐసీసీ సమావేశంలో ఈ అంశంపై బీసీసీఐ ఎలాగైనా గట్టిగా వాదించాలని నిర్ణయం తీసుకుందట. త్వరలోనే మోహ్సిన్ నఖ్వీని ఏషియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్ష పదవి నుంచి తప్పించే అవకాశం కూడా ఉందని క్రికెట్ వర్గాలు భావిస్తున్నాయి.
Taste Daily. Taste the Daily.